శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, హనుమాన్ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను బిడ్డ, నువ్వు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కల అనేది నిజమవుతుంది. అది నువ్వు ఎలానో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఎలాంటి సందేశం మనకి అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసు ఎప్పుడు కూడా ఏదో ఒక విషయం పైన ఆలోచిస్తూ మదనపడుతూ ఉంది. దానికి కారణం ఏమై ఉండవచ్చు? నాతో ప్రతీది కూడా నువ్వు చెప్పుకుంటూ వస్తున్నావు కదా, అయినా సరే నీ బాధలు అస్సలు తగ్గట్లేదు. ఈ బాధ నుంచి నన్ను ఎప్పుడు విముక్తి చేస్తావు baba అని నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు. నీకు ఒక విషయం చెప్పాలి తల్లి, నీ జీవితంలో జరిగే ప్రతి కార్యం కూడా నా చేతుల మీదుగానే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో, దేనికోసమైతే ఆందోళన చెందుతున్నావో ఆ బంధం అయితే నీ కోసం ఎదురు చూస్తుందమ్మా. ఆ బంధం నువ్వు దూరం చేసుకున్నావని బాధపడుతున్నావు. ఆ బంధం నీ కోసం ఎంతో తాతాలాడుతుంది. ఆ బంధం నీకు దగ్గర కాబోతుందమ్మా. అతి త్వరలోనే నీ ముందుకు రాబోతుంది. నీ జీవితం సుఖంగా ఉండడానికి, నీ జీవితంలో సంతోషం తీసుకురావడానికి ఆ బంధం వస్తుంది. నీ జీవితంలో ఇక అంతా కూడా సంతోషాలే ఉన్నాయి. baba, నా కష్టం చెప్పుకోవడానికి నువ్వు తప్ప నాకు ఇంకా ఎవరూ లేరని ఎప్పుడు కూడా ఏడుస్తూ ఉంటావు కదా తల్లి. నీకోసం ఒకరు ఉన్నారు బిడ్డ. నా బిడ్డల భవిష్యత్తు ఏంటి baba? నేను ఒక ఆడదాన్నయ్యుండి నా బిడ్డల్ని నేను పోషించుకోలేకపోతున్నాను. నాకు ఎలాంటి వృత్తి లేదు. నా బ్రతుకు ఇంత దారుణంగా మారుతుందని కలలో కూడా ఊహించుకోలేదు baba. ఇప్పుడు ఒకరిపైన ఆధారపడి ఉన్నాను. మరి నువ్వు చూస్తూ కూడా ఎలా ఊరుకుంటున్నావు baba అని నీ మనసు ప్రతిసారి కూడా నన్ను ప్రశ్న వేస్తూనే ఉంది. నీ మనసులో కదిలే ప్రశ్నలన్నిటికీ కూడా నేను జవాబు ఇస్తాను తల్లి. ఇక నువ్వు ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్టు చేస్తే చాలు. నా సందేశం నువ్వు వింటూ ఉన్నావు కదా తల్లి, శ్రద్ధగా విను. నేను ఏదైతే చెప్తున్నానో అది మాత్రమే చెయ్యు.
బిడ్డ, నేను ఎప్పుడు కూడా ఒక మాట చెప్తూనే ఉన్నాను కదా, ఒకరి గురించి ఆలోచించవద్దు, నీ గురించి మాత్రమే ఆలోచించు. నీ భవిష్యత్తు ఎలా ఉండాలో ఒక ప్రణాళిక వేసుకో, దాని ప్రకారమే నడుచుకో. అంతేగాని వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు, నువ్విది చేస్తే జీవితంలో అస్సలు నువ్వు ముందుకు వెళ్ళలేవు, అక్కడే ఆగిపోతావని నువ్వు అనుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. నీ మనసుకు నచ్చిందే నువ్వు చేస్తూ వెళ్ళు. నీ జీవితంలో ఉన్నత శిఖరాలు నువ్వు అధిరోహిస్తావు. నిజంగా నీకు ప్రతి అడుగులో కూడా నీకు తోడుగా ఉంటానమ్మా. నీ సమస్యలన్నీ కూడా నాపై మోపావు కదా తల్లి. ఇక నేను చెప్పేది ఒకటే, నువ్వు నిశ్చింతగా ఉండు. ఎప్పుడైతే నువ్వు సాయి బిడ్డవని అనిపించుకున్నావో అప్పుడే నీకు సుఖశాంతులు లభించాయి. నీ జీవితం ఎలా ఉంటుందంటే సర్వసాధారణంగా, ఆనందంగా, అందరితో కలిసిమెలిసి ఆనందంగా జీవించే సంతోషకరమైన జీవితం నీ ముందు ఉంటుంది తల్లి. నీ గురువు ఎప్పుడైనా సరే నీకు ఒక మంచి మార్గమే చూపిస్తాడు గాని నిన్ను కష్టాల్లో నెట్టేడు కదమ్మా. ఎప్పుడైతే నా దృష్టి నీ మీద పడిందో అప్పుడే నీ జీవితంలో నువ్వు అన్న పానీయాలు లేకుండా బ్రతికేంత శక్తిని నేను కల్పిస్తాను. అందరికీ నేను అన్నీ ఇచ్చేది నేనే కదా తల్లి. అది ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవద్దు. సాయి నామాన్ని ప్రతి క్షణం కూడా నీ మనసులో గుర్తుంచుకో. ప్రతి క్షణం కూడా నన్ను గుర్తుపెట్టుకో. అలా గుర్తుపెట్టుకున్నట్లయితే నీలో ఉన్నటువంటి ఎలాంటి చెడు శక్తి ఉన్నా సరే దూరం అవుతుంది. అంతేకాదు, నీ మనసులోకి కూడా చెడు ఆలోచనలు రానివ్వకుండా అసలు వినడానికి కూడా ప్రయత్నం చేయకు తల్లి. నీ జీవితంలో ఏది జరిగినా కూడా అంతా కర్మానుసారంగానే జరుగుతుంది తల్లి. ఈ జన్మలో నువ్వు చేసింది కాదు, ఏ జన్మలో ఏం చేశావో కానీ ఈ జన్మలో నువ్వు ఇలాంటి కష్టాలు అనుభవిస్తున్నావే తప్ప ఈ జన్మలో నువ్వు చేసింది ఏమీ లేదమ్మా. నువ్వు ఎవరిని కూడా బాధ పెట్టొద్దు. ఎవరిని కూడా బాధపడేలా మాట్లాడితే అది పాపమే అవుతుంది తల్లి. కాబట్టి వీలైనంత వరకు నీ మాటలతో కానీ నీ చేతలతో కానీ ఎవరిని కూడా బాధించవద్దమ్మా. అది నీ సాయి తండ్రిగా మరీ మరీ హెచ్చరించి మరీ చెప్తున్నాను. ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యకు ఎలా పరిష్కార మార్గాన్ని చూడాలా, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలని నీ తెలివితేటలతో నువ్వు అది సాధించుకోవాలి తల్లి. అంతేగాని ఆ సమస్య వచ్చిందని వాళ్ళు అలా అన్నారని వీళ్ళు ఇలా అన్నారని గతంలో జరిగిపోయినవే తలుచుకుంటూ కృంగిపోయి అలా ఒక దగ్గర కూర్చుని ఉండిపోతున్నావు. అలాగే ఒక్క దగ్గరే ఉండిపోతున్నావమ్మా. అలా ఉండడం వల్ల నీ మానసిక మనశ్శాంతి అనేది చాలా దెబ్బతింటుంది. నీ మానసికంగా నీ ఆరోగ్యం నువ్వు ఎంతగానో పాడు చేసుకుంటున్నావు తల్లి. ఇప్పుడు నువ్వు వాళ్ళందరి కోసం కూడా మనసులో ఆలోచిస్తున్నావు కదా, వాళ్ళు నీకు ఆరోగ్యం చెడిపోతే వారు ఏమైనా నిన్ను చూస్తారా తల్లి? నువ్వు మంచాన పడి ఉంటే వారు నీకు ఏమైనా సేవలు చేస్తారా? కనీసం నీ దగ్గరికి రావడానికి కూడా, అంటే నిన్ను చూడడానికి రావడానికి కూడా వారికి సమయం ఉండదమ్మా. ఇది కలికాలం తల్లి. కాబట్టి నువ్వు ఎవరి గురించి కూడా ఆలోచించుకొని నీ మనసు పాడు చేసుకొని నీ ఆరోగ్యం పాడు చేసుకోకు బిడ్డా. నిన్ను అందరూ కూడా చాలా చులకనగా చూస్తారు. ఒకటి గుర్తించుకో బిడ్డా, కొంతమంది చాలా విచిత్రంగా ఉంటారు. వాళ్ళకి డబ్బు అవసరమైనప్పుడు మాత్రమే నువ్వు గుర్తొస్తావు. ఇచ్చేదాకా ఇవ్వండి అంటూ నీ చుట్టే తిరుగుతారమ్మా. నిన్ను అస్సలు నిన్ను పొగుడుతూ ఉంటారు. ఆ తర్వాత నీకేమైనా అవసరం అనిపించి వాళ్ళకి ఫోన్ చేసి కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. అప్పుడు నువ్వు ఎంతగానో బాధపడతావు బిడ్డా. ఇంకెప్పుడు కూడా వారికి ఎలాంటి సహాయం చేయకూడదని నీకు అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళకి అవసరం వస్తే ఏం చేస్తారో చెప్పన బిడ్డా? మళ్ళీ వాళ్ళు ఏడుస్తారు, నీ ముందొచ్చి దీనంగా అడుగుతారు. అలా అడిగితే మళ్ళీ కూడా నీ మనసు కనికరించి మళ్ళీ డబ్బులు ఇస్తావు. పదే పదే ఇలా నమ్మి మోసపోయే కంటే మొహమాట పడకుండా డబ్బులు లేవని చెప్పేయడమే మంచిదమ్మా. ఎందుకంటే బిడ్డ, డబ్బులు ఇవ్వకపోతే అంటే స్నేహితులైనా బంధాలైనా ఎవరైనా సరే వాళ్ళు లేరంటారా? నీతో అయితే స్నేహం ఎక్కడుందో చెప్పు. నీ డబ్బుతోనే కదమ్మా స్నేహం. ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకో బిడ్డా. వాళ్ళ దగ్గర పొగిడించుకోవాలి, వీళ్ళ దగ్గర నన్ను నేను నిరూపించుకోవాలని ఎప్పుడు కూడా తపన పడిపోయి నువ్వు వారి దగ్గర అన్నీ కూడా నీ అంటే నువ్వు నీకు లేనివి కూడా ఇచ్చేస్తూ ఉంటే, ఒకవేళ నువ్వు అనుకున్న మెచ్చుకోలు నీకు దొరకకపోతే నిరాశపడి నీ మీద నువ్వే నమ్మకాన్ని కోల్పోతావు తల్లి. ఇక ప్రయత్నించి చాలు. అదే పనిగా అందరినీ మెప్పించాలని మదనపడకమ్మా. ఆ దేవుడు నీ కష్టం చూస్తే చాలు. నీ కష్టంలో నిజాయితీ ఉంటే కసాయి వాడైన మనసు కరిగించి నిన్ను ఉన్నత స్థానంలో ఉంచగలడమ్మా ఆ భగవంతుడు. ఇదొక్కటి నువ్వు గుర్తించుకో. అసలు బిడ్డ, నీకు ఎప్పుడు కూడా ఇదే ఆలోచన ఉంటుంది కదా, అసలు baba నా మనసుకు నచ్చినట్టు ఉండాలా, వేరే వాళ్ళకు నచ్చినట్లుగా ఉండాలా? నీ ప్రశ్నకైతే నా సమాధానం ఇదేనమ్మా. నీ మనసుకు నచ్చిన వారి కోసం వారికి నచ్చినట్లుగానే ఉండు. నచ్చినట్లు ఉంటేనే ప్రేమిస్తారా అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోవద్దమ్మా. నీకు ఎప్పుడు కూడా సమాధానం దొరకదు. వేరే వాళ్ళకి నచ్చినట్లుగా ఉండాలని అనుకున్నావనుకో, నిన్ను నువ్వు ఇష్టపడ్డ మానే బిడ్డా. జీవితంలో ఎదురయ్యే కొన్ని కష్టమైన ప్రశ్నలకు జవాబు కూడా అంతే కష్టంగా ఉంటుంది కదమ్మా. బిడ్డా, నువ్వు ఎప్పుడు కూడా ఇంకా బాధపడింది చాలు. బాధపడ్డం మానేసే. నిన్ను వద్దు అనుకున్నారని తెలిసినా సరే నేను మాట్లాడడం మానేస్తే నన్ను ఇంకా ఎప్పుడు కూడా పట్టించుకోరేమో అని ఎప్పుడు కూడా భయపడకమ్మా. నువ్వు దూరం పెట్టడం అలవాటు చేసుకో. వాళ్ళే నీకు దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తారని గుర్తుంచుకో తల్లి. వదిలేసుకోవడం తేలిక కాదు, కానీ వదిలించుకోవడం నాకు తేలిక కాదని నువ్వు చూపిస్తేనే కదా మనం చూపించే ప్రేమకు విలువ వాళ్ళు తెలుసుకుంటారు. ఇదొక్కటి కూడా నువ్వు జీవితంలో గుర్తించుకొని మెసులుకో తల్లి. నీకొక తండ్రిగా నీ జీవితంలో నీకు ఏదైతే అవసరమవుతాయో అది నీకు సందేశం రూపంలో కానీ మనిషి రూపంలో కానీ ఏదో ఒక రూపంలో నీకు చెప్తూనే ఉంటానమ్మా. నీ baba తండ్రి చెప్పినవన్నీ కూడా నా తండ్రే నాకు చెప్తున్నారని నీ baba ని నీ తండ్రి అనుకుని నువ్వు విన్నావంటే నీకు అస్సలు తిరుగుండదమ్మా. నిన్ను హనుమంతుడు సాక్షిగా ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కల కూడా నిజం చేసి చూపిస్తాను. నువ్వు నా బాధ్యత తల్లి, నువ్వు నా కర్తవ్యం. కాబట్టి నువ్వు ఎటువంటి దిగులు ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.